Hello, welcome to Chinni Krishna vlogs. ఇప్పుడు మనం పచ్చిపులుసు తయారు చేసుకోబోతున్నాం. అందుకు కావాల్సిన పదార్థాలు, ఇప్పుడు ఒక కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది నుండి తొమ్మిది వరకు తీసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసేయాలి. ఇదంతా సన్న మంట మీద జరగాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అవి వేగుతాయి.
ఎనిమిది ఎండుమిరపకాయలు
ఇప్పుడు ఇందులోకే
సిమ్లో పెట్టి
జీలకర్ర కూడా వేసు జీలకర్ర కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కట్ చేసుకొని
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవాలి.
లైట్గా ఫ్రై చేసుకోవాలి.
దీన్ని కొంతసేపు చల్లారనివ్వాలి.
దీన్ని రెండు నిమిషాలు ఆపేయాలి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నేను కల్లుప్పు తీసుకుంటున్నాను, మీరు మామూలు ఉప్పు అయినా కూడా వాడుకోవచ్చు.
రెండు స్పూన్లు
కల్లుప్పు ఇందాక మనం వేయించి పెట్టుకున్నది కొంచెం వేసుకోవాలి.
చేతితో నలిపితే కారం అవుతుంది కాబట్టి దీన్ని
దీంట్లో జీలకర్ర అను కరివేపాకు వరకు పక్కన పెట్టుకొని మిగతా ఆ ఎండుమిరపకాయల వరకు వేసుకోవాలి.
దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఒక నిమిషం ఆపే.
దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి.
బెల్లం వాటర్లో చింతపండు.
ఇప్పుడు మనం ఇందాక బెల్లం నీళ్ళు ఇంకా చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు రెండింటిని ఒకే బౌల్లో కలుపుకోవాలి. చూడండి, చింతపండుని బాగా పిసుక్కొని
ఇంకొక ఐదు నిమిషాలు ఆపే.
ఈ రెండింటిని ఒకే దాంట్లో కలుపుకోవాలి, బెల్లం నీళ్ళను చింతపండు నీళ్ళు. ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ ఎండుమిరపకాయల్ని వేసేసుకోవాలి. అది మరీ పౌడర్ లాగా రావాల్సిన అవసరం లేదు, కచ్చపచ్చగా దంచుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది.
ఈ తాలింపు దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందాక మిగిల్చి పెట్టుకున్న తాలింపుని వేసేసుకోవాలి.
జీలకర్ర తాలింపు,
అలాగే ఇందులోకి
తర్వాత ఉల్లిపాయ,
ఉల్లిపాయలు తగినంత వేసుకొని కొంచెంసేపు కలుపుకొని కొంచెం ఉప్పు చూసుకోండి. ఉప్పు సరిపోతుంది.
పచ్చి పులుసు రెడీ.
సరిపోయి ఒకవేళ సరిపోకపోతే మీకు కావాల్సినంత యాడ్ చేసుకోండి. అంతే, మన పచ్చి పులుసు రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో తింటే సూపర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe our channel.